తీవ్ర తుపాను ప్రభావిత ప్రాంతాల్లో ఏ విధమైన ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం, మొగల్తూరు మండలాల్లోని వేములదీవి, పాతపాడు, మొగల్తూరు, పేరుపాలెం గ్రామాల్లో కూటమి నాయకులతో కలిసి మంత్రి పర్యటించారు. పునరావాస కేంద్రాలను పరిశీలించి బాధితులకు అందుతోన్న సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. జిల్లాలో తీవ్ర తుపాను ప్రభావం, ప్రభుత్వ పరంగా తీసుకుంటోన్న చర్యలపై వివరాలందిస్తున్న మంత్రి గొట్టిపాటితో మా ప్రతినిధి మహేష్ ముఖాముఖి.
తుపాను ప్రభావిత ప్రాంతాల్లో పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటిస్తున్నారు. పునరావాస కేంద్రాలను పరిశీలించి బాధితులకు అందుతున్న సహాయ కార్యక్రమాలను కూడా పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఈ జిల్లాలో పరిస్థితి, తుపాను ప్రభావం ఎలా ఉందో ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం.
నుంచి వర్షం పడతా ఉంది, కంటిన్యూస్గా వర్షం పడుతుంది. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ కూడా రిలీఫ్ క్యాంపులకు తీసుకురావడం జరిగింది. వాళ్ళకి మంచి భోజనం సౌకర్యాలు, అదేవిధంగా మెడికేటెడ్, ఎందుకంటే వర్షాభావ పరిస్థితుల్లో దగ్గు, జలుబు ఇట్లాంటివి వస్తాయి కాబట్టి వాళ్ళన్నిటి కూడా మెడికల్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. ప్రతి క్యాంపు దగ్గర కూడా ఒక ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. ఇన్ఛార్జికి పెట్టి పొద్దున్న నేను, కలెక్టర్ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, పొద్దున్న భీమవరం ఎమ్మెల్యే గారు వచ్చారు. మేమందరం కూడా ప్రతి క్యాంపుని సందర్శిస్తా అక్కడ ఏ విధంగా సదుపాయాలు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఇంకేమైనా బెటర్గా కావాలంటే కనుక వాళ్ళకి అందిస్తా ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అది కాకుండా ఇవాళ నైటు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇవాళ రేపు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరన్నా లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తా ఇల్లు వదిలిపెట్టి రావటం ఇష్టం లేకపోయినా సరే మన లోకల్గా ఉండే పొలిటికల్ లీడర్స్ని, అదేవిధంగా మన డిపార్ట్మెంట్ని కోఆర్డినేషన్ తోటి వాళ్ళకు కూడా తగిన జాగ్రత్తలు చెప్పి వాళ్ళని కూడా తీసుకొచ్చి క్యాంప్స్లో తీసుకొచ్చి పెడతా ఉన్నాము. రాబోయే రేపు, ఇవాళ రేపు చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. ముఖ్యమంత్రి గారు పొద్దు నుంచి నిన్న 2 రోజుల నుంచి పర్యవేక్షణలో ఉన్నాడు. ఆయన పర్యవేక్షణలో మేమందరం కూడా స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేస్ కానీ, మేము కానీ, మినిస్టర్లు కానీ అందరూ కూడా ఎవరికి సంబంధించిన వాళ్ళ జిల్లాల్లో అన్ని మెడికల్ క్యాంప్స్, అన్ని క్యాంప్స్ తిరుగుతా ఎక్కడేదైనా ఇబ్బంది వచ్చినా సరే వాటిని అన్నింటి చూసుకుంటా స్థానికంగా అప్పుడప్పుడు 1-2 చోట్ల గాలులు ఉన్న చోట అంతరాయం కలుగుతూ ఉంటుంది. అంతరాయం కలగనాలు ఇమీడియట్గా మా టీమ్స్ ఉన్నాయి. మీకు ఎస్పీడీసీఎల్ అంటే చిత్తూరు, తిరుపతి ఆ ఏరియా నుంచి కూడా దాదాపు ఇప్పటికీ 800 నుంచి 900 మందిని ఈ ప్రాంతంలో డిప్యూటేట్ చేశాం. విశాఖపట్నం దగ్గర నుంచి పైకి, అదే ఉభయ గోదావరి జిల్లాలు కానీ ఈ ప్రాంతం అంతా కూడా ప్రభావం ఎక్కువ ఉంటుందనే దృష్ట్యా ముందే తగిన జాగ్రత్తలు తీసుకొని ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి అందరినీ మెన్ అందరిని కూడా పెట్టాము. ఏదైనా ఇబ్బంది వచ్చి విండ్ పెరిగి ఏదన్నా పోల్స్ కానీ ఇరిగిపోవటం కానీ, కేబుల్ కానీ, కండక్టర్ కానీ ఏదైనా తెగిపోవటం జరిగితే కనుక వాటికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకున్నాము. కొన్ని చోట్ల అక్కడక్కడ చిన్న చిన్న జరుగుతూ ఉన్నాయి, ఇమీడియట్గా రెక్టిఫై చేస్తున్నాం. కానీ వాళ్ళ నైట్కి కూడా గాలులు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, దాన్ని కూడా ఎలా మీట్ అవ్వాలనే ఉద్దేశంతో దాని మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కువ మందిని మెన్నును కూడా ఇక్కడ తీసుకొచ్చాము. అవి కూడా తప్పకుండా చేస్తాము. ఎక్కడ ఏ విధమైన ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా ఈ తుఫాన్ లాంటి వాటిని ఎదుర్కొనే శక్తి ఈ ప్రభుత్వానికి ఉంది. అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఇది జిల్లాలో తుపాను ప్రభావం, అలాగే ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల గురించి మంత్రి గొట్టిపాటి రవికుమార్ చెబుతున్న విషయాలు. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV news, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.